Welcome to akhilapaksham news. శ్రీకాళహస్తి మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలకు విచ్చేయుచున్న అతిరథ మహారథులకు స్వాగత సుమాంజలి తెలియజేసిన శ్రీకాళహస్తి మండల రాగు చెన్నేరి పంచాయతీ తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు ఎల్లిని బాలాజీ నాయుడు, శ్రీకాళహస్తి శాసనసభ్యులు బొజ్జ వెంకట సుధీర్ రెడ్డి గారి కుటుంబ సభ్యులకు, రాచగున్నేరి పంచాయతీ ప్రజలకు, మిత్రులకు, కుటుంబ సభ్యులకు, ఉమ్మడి పార్టీ నాయకులకు మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం కూటమి పరిపాలన గురించి ప్రసంగించారు.
శ్రీకాళహస్తి మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలకు విచ్చేయుచున్న అతిరథ మహారథులకు స్వాగత సుమాంజలి. కాళహస్తి శాసనసభ్యులు బొజ్జల సుధీర్ రెడ్డి గారికి, వాళ్ళ ఫ్యామిలీ, కుటుంబ సభ్యులకు మహాశివరాత్రి శుభాకాంక్షలు. మమ్మల్ని ఆదరిస్తున్న రాచగున్నేరి గ్రామ ప్రజలకు, అందరికీ, మిత్రులకు, శ్రేయోభిలాషులకు అందరికీ కాళహస్తి బ్రహ్మోత్సవాల శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. గౌరవనీయులైన నారా చంద్రబాబు నాయుడు గారికి శుభాకాంక్షలు. అతను చెప్పిన సూపర్ 6 పథకంలో పింఛను 3000 నుంచి 4000 పెంచాడు. అదేవిధంగా మహిళలకు బస్సు ఉగాది నుంచి పెడుతున్నాడు. ప్రతిదీ అతను చెప్పిన వాటి అన్నింటిలో కూడా నెరవేరుస్తున్నాడు. పేదలకు పట్టెడు అన్నం కింద అన్నా క్యాంటీన్ని ప్రారంభించాడు. అదేవిధంగా దీపం 2 కింద గ్యాస్ సిలిండర్ని సంవత్సరానికి 3 సిలిండర్ని ఇచ్చాడు. తల్లికి వందనం పథకాన్ని అమలు పరిచేట్టుగా ప్రవర్తిస్తున్నాడు. బాలకృష్ణారెడ్డి వాళ్ళ తనయుడు బొజ్జల సుధీర్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా గెలిచినప్పటి నుంచి నియోజకవర్గంలో ఏ సమస్య వచ్చినా ప్రజలకు అందుబాటులో ఉంటూ, ప్రజలకు ఏ సమస్య తెలియపరిస్తే అప్పటికప్పటికే పరిష్కారం చేస్తూ ఉంటాడు. ఎవరితోనైనా పోయినప్పుడు బాగా క్లోజ్గా మాట్లాడడం, మీకేం సమస్య ఉంది అన్నా అని పిలిచి మాట్లాడడం, అన్నింటిలోనూ ముందంజ ఉంటున్నాడు. ఏమైనా పని చెప్తే ఇమీడియట్గా చేయడంలో అతనికి అతనే సాటి. అదేవిధంగా ప్రజల్లో కూడా మంచి పేరుంది అతనికి. నియోజకవర్గాన్ని కూడా ఎక్కడికో తీసుకెళ్ళాలా, బాగా గొప్పగా తీసుకెళ్ళాలా, శివరాత్రి బ్రహ్మోత్సవాల్లో కూడా ఎప్పుడూ జరగని విధంగా జరిపించాలా అనే పట్టుదలతో వెళ్తున్నాడు. కాబట్టి సుధీర్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ప్రతి ఒక్కటి ముందంజ ఉన్నారు. ప్రతి డెవలప్మెంట్లో ఉన్నది. కూటమి ప్రభుత్వంలో ప్రతి ఒక్కటి ప్రజలకు మేలు జరుగుతున్నది. అదేవిధంగా కూటమి ప్రభుత్వం వల్ల ఇంకా ముందు ముందు రోజుల్లో కూడా చాలా మేలు జరుగుతుందనేసి ఆశిస్తున్నాము. ఈ విధంగా చేయడం వల్ల ప్రజల్లో కూడా చాలామంది సంతోషం వ్యక్తం చేస్తున్నారు. నేను కూడా జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు, జై లోకేష్ బాబు, జై సుధీర్ రెడ్డి.